స్టాల్ని on duty.
Chandramohan గారు బుక్ ఫేర్ ఉపాధ్యక్షులు వారు.
వెయిటర్ స్టాల్ని ఆంధ్రజ్యోతి 36వ జాతీయ పుస్తక ప్రదర్శన మహోత్సవ కార్యక్రమం.
కోరుకుంటూ ఇక్కడ మంచి ఫెసిలిటీస్ చాలా బాగా కల్పించాం. గతం కంటే కూడా బాగా ఫెసిలిటీస్ కల్పించాం అన్నింటిని.
gaddar రిలయన్స్ ఏంటంటే తెలంగాణ
పుస్తక రూపంలో తీసుకొచ్చి జీవితకాలం ఒక 40-50 సంవత్సరాలు వాళ్ళు వాళ్ళ అనుభవాల్ని పుస్తక రూపంలో 2-3 గంటల్లో మనకు అందించే ఈ పుస్తక అనుభవాల్ని మీరు. అలాగే సుధా భాస్కర్ గారు, ఎడిటర్, నవ తెలంగాణ. అలాగే చంద్రమోహన్ గారు బుక్ ఫేర్ ఉపాధ్యక్షులు వారు.
gaddar రిలయన్స్ ఏంటంటే తెలంగాణ
కోరుకుంటూ ఇక్కడ మంచి ఫెసిలిటీస్ చాలా బాగా కల్పించాం. గతం కంటే కూడా బాగా ఫెసిలిటీస్ కల్పించాం అన్నింటిని. అలాగే సుధా భాస్కర్ గారు, ఎడిటర్, నవ తెలంగాణ. అలాగే
అందరూ తల్లిదండ్రులు పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే వయస్సు 75-80కి వస్తే ఇంటికి వాటాలు ఎంతెంత ఇస్తారు, ఇంట్లో నా షేర్ ఎంత, ఉన్న భూమి యొక్క ఎకరాలు ఎవరెవరికి ఎన్ని పంచుతారని చెప్పి అడుగుతారు. కానీ కూరెళ్ళ విఠలాచార్య గారు మాత్రం తన యొక్క ఇంటిని తన యొక్క విద్యార్థులతోటి తీర్చిదిద్ది తన ఇంటిని గ్రంథాలయంగా మార్చి ఈరోజు దేశానికే ఒక దిక్సూచిగా నిలిచినటువంటి గొప్ప వ్యక్తి ఈరోజు ఈ పుస్తక ప్రదర్శనని ప్రారంభించడం నిజంగా ఆనందించవలసిన విషయం, సంతోషించవలసిన విషయం. మొన్ననే వీరికి కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డును కూడా ఇచ్చింది కూరెళ్ళ విఠలాచార్య గారు.